ఫ్రెండ్స్, ఒక తెలుగు రైతుగా జాతి కోళ్ళు, వ్యవసాయం, అదేవిధంగా గేదెల పట్ల మేము చేసే ప్రతి పని వీడియో తీసి అప్లోడ్ చేయటం జరుగుతుంది. So please support NVN Telugu channel.
Hi friends, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా కోళ్ళు పొదిగించే విధానం, అదేవిధంగా మేము కోళ్ళు వేటిల్లో పొదిగిస్తున్నాం అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇవి వాస్తవంగా వీటితోటే మనం కోళ్ళ గాబులు కూడా తయారు చేసుకుంటాం జరిగింది. ఆ కోడి గాబు వచ్చేసి ఒక్కోటి 13 కేజీల వరకు వెయిట్ వచ్చింది. ఇక కింద బార్డర్ కానీ ఏం అవసరం లేకుండా దీంతోటే సరిపోతుంది. అయితే మనం ఆ గాబులు తయారు చేసేటప్పుడే కొన్ని ట్రైలు పొదిగించడానికి ఇలా తయారు చేసుకోవటం జరిగింది. వాస్తవానికి ఆ తయారు చేసేటప్పుడు మన ఛానల్ లేదండి, ఉన్నట్లయితే అవి తయారు చేసేటప్పుడు కూడా వీడియోలు తీసి అప్లోడ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ ట్రై ఒకటి తీసుకొని ఇది ఎలా ఉంది ఏంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది ట్రై అనమాట. సో ఈ ట్రైని మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది చూసినప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది. సో ఈ అవగాహనతోటి మీరు కూడా చేసుకోగలరని కోరుకుంటున్నాము. చూడండి, ఇది ట్రై గుడ్లు పొదిగిస్తానికి. అయితే మీకు పూర్వీకులు గుర్తుంటే కనుక కోళ్ళు పొదిగేటప్పుడు ఈ ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు కొన్ని లోహపు మెటల్ ముక్కలు, అంటే శీల, లేదంటే ఇంకా ఇతర ఇతర కొన్ని ఆ గుడ్డుల్లో వేస్తూ ఉంటారు. 2 అంగుళాలు 3 అంగుళాలు శీలలు అలా, అది మీకు గుర్తుంటే కనుక మన పూర్వీకులు. సో లోహపు మెట్ల అనేది కొంత గుడ్లకి ఉపయోగపడుతుంది, ఇనుము ఇలాంటిది. సో ఈ దీంట్లో పొదిగించినప్పుడు పిల్లలు చాలా ఎక్కువ శాతంలో వచ్చినాయండి మాకు. సో ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ ట్రైలో మనం వరి చెత్తని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఎందుకంటే కింద ఇనుప ఇది ఉంటుంది కాబట్టి గుడ్లకు ఒత్తిడి తగిలే ప్రమాదం ఉంది. దానివల్ల చాలా ఒత్తుకొని గట్టిగా చూసుకొని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇవి మన కోళ్ళు గుడ్లు పెట్టే ప్రదేశం. ఇక్కడ గుడ్లు ఉన్నాయి ఆల్రెడీ. గుడ్లు తీసుకొని పొదుగుడు బాగా ఉన్న కోడిని తీసుకువెళ్ళి దానిపై ఎక్కియటం జరుగుతుంది. గుడ్లు ఇప్పుడు మనం ఆ ట్రైలో పెట్టుకుంటున్నాము. ఈ ట్రైలో పెట్టుకున్న తర్వాత బాగా పొదిగేటువంటి, అంటే పొదుగుడు పూర్తి స్థాయిలో పొదుగుడికి తయారైనటువంటి కోడి పెట్టెను ఎంచుకొని దాన్ని తీసుకెళ్ళి గుడ్డులపై ఎక్కిస్తాము. సో మీరు ఇప్పుడు చూడండి, వీటిల్లో అడగటం జరుగుతుంది. ఇక్కడ వీడియో తీస్తున్నది నా భార్య అండి. వాస్తవంగా ఈ పనులన్నీ కూడా ఆమె ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంది. మనకి వ్యవసాయం పనులు సరిపోతూ ఉంటాయి. కానీ ఆమె బిడియంతో వీడియోలో కనపడటానికి బిడియ పడుతుంది. దానివల్ల ఇప్పుడు నేను చేసి మీకు చూపించటం జరుగుతుంది. సో ఫైనల్గా మన కోళ్ళు పొదిగే రూమ్లోకి తీసుకొచ్చి పెట్టామండి. కానీ ఇది కొత్త కావటాన కొంత అది ఎగిరి లేదా గుడ్లపై నిలవకుండా ఉండే ప్రమాదం ఉంది. దానికని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ లైట్ వేసి ఉందండి. ఈ లైటు ఆఫ్ చేసి అదేవిధంగా తలుపులు వేసినట్లయితే రూమ్లో చాలా మరకు వెలుతురు తగ్గుతుంది. సో ఇప్పుడు ఫ్లాష్ లైట్ వేసి వీడియో తీయటం జరిగింది. So thank you watching friends. ధన్యవాదాలు.